Bangladesh bank governor Abdul Rauf Talukdar రాజీనామా చేశారు. దేశంలో సంక్షోభం నెలకొన్న నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. నిరసనకారులు ఇటీవల కేంద్ర బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని ముట్టడించారు. అయితే వ్యక్తిగత కారణాల వల్ల తన పదవి నుంచి వైదొలుగుతున్నట్లు అబ్దుల్ రౌఫ్ వెల్లడించారు. ఆయనకు ఇంకా రెండేళ్ల పదవీకాలం ఉంది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిన తర్వాత ఆందోళనకారులు ఢాకాలో ఉన్న బంగ్లాదేశ్ బ్యాంకు ప్రధాన కార్యాలయంలోకి చొరబడ్డారు. అధికారులు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అబ్దుల్ రౌఫ్ రెండు వేల ఇరవై రెండు జూలైలో బంగ్లా బ్యాంక్ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. ఆ సమయంలో దేశంలో తీవ్ర కరెన్సీ పతనం, అధిక ద్రవ్యోల్బణ పరిస్థితులు నెలకొన్నాయి. అయితే మార్కెట్ల వడ్డీ రేట్లలో సరళతరమైన మార్పులకు ఆయన శ్రీకారం చుట్టారు. కానీ బ్యాంకింగ్ రంగంలో రుణాల డిఫాల్ట్ కేసులు పెరిగినట్లు ఆయనపై ఆరోపణలున్నాయి. కరోనా తర్వాత బంగ్లాదేశ్ ఆర్థికంగా కోలుకోలేకపోయింది. కర్ఫ్యూలు, ఇంటర్నెట్ బ్లాకౌట్స్ వల్ల తీవ్ర ఒత్తిడికి లోనైంది. ఫలితంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి గతేడాది నాలుగు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల రుణం తీసుకుంది.